ఒక హిందీ పాట వినే ఉంటారు దమ్మరదం మిఠజాహం బోలో శుభ శ్యాం హరే కృష్ణ హరే రామ్ రండి దమ్ము కొడదాం కలుసుకుందాం శుభ సాయంత్రం చెప్పుకుందాం తర్వాత హరే కృష్ణ హరే రామ్ అందాం భగవత్ తత్వాన్ని భక్తిని జగత్ ప్రస్తుతంగా జగద్విదుతం చేసిన ఇస్కాన్ వారి నినాదం హరే కృష్ణ హరే రామ్ ని ఒక ఐటమ్ సాంగ్ లో పెట్టుకుంటే ఒప్పుకుంటామా మీ ముందు ఇప్పుడు రెండే రెండు దారులు ఉన్నాయి కాళి అన్న సినిమా డాక్యుమెంటరీ పోస్టర్ లో కాళికా మాత సిగరెట్ కాలుస్తుంటూ ఒక పోస్టర్ వేస్తే మన ముందు రెండే దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోడం రెండు నిగ్గదీసి నిలదీయడం మీ దారి ఒకటా రెండా పీకే రా పీకే అన్న సినిమాలో రాయి మీద పాన్ పరా కూసి అదే శివలింగం అని చెప్పి వెటకారం చేసి అన్య మతస్థుల మందిరాల్లోకి మాత్రం వెళ్లకుండా వాళ్ళు తరిమి కొట్టినట్టు తెలివిగా తప్పించుకున్నారు అప్పుడు మన ముందు రెండే దారులు ఉన్నాయి నిమ్మకు నీరెట్టినట్టు నుంచోవడం నిగ్గ తీసి నిలదీయడం మీ దారి ఒకటా రెండా కాస్మిక్ సెక్స్ అన్న సినిమాలో ఇంత అద్భుతమైన పీఠాధిపతుల ఆహార్యాన్ని అనుకరించి గురువులు పీఠాధిపతులు వచ్చిన శిష్యురాలతో శృంగార కార్యకలాపాలు చేస్తున్నట్టు చూపెడుతున్నారు మీ ముందు రెండే దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోడం రెండు నిగ్గ తీసి నిలదీయడం మీ ఆప్షన్ ఒకటా రెండా ఎంఎఫ్ హుసేన్ లాంటి చిత్ర దర్శకుడు చిత్ర చిత్రకారుడు సరస్వతి దుర్గా మాతల బొమ్మల్ని అశ్లీలంగా వేసినప్పుడు వారి కోవలోనే అక్రమ్ హుసేన్ అనే చిత్రకారుడు కృష్ణుడిని బార్లో ఉంచి గోపికల్ని బికినీల్లో చిత్రించినప్పుడు మన ముందు ఉన్న దారులు రెండే రెండు ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గ తీసి నిలదీయడం మీ దారి ఒకట రెండా ఛత్రపతి శివాజీ తర్వాత అంత గొప్ప మరాఠా యోధుడు బాజీరావుని బాజీరావు మస్తానీగా ప్రేమ పిచ్చోడుగా చిత్రీకరించినప్పుడు మన ముందు రెండే రెండు దారులు ఉన్నాయి ఒకటి నిమ్మకు నీరెత్తినట్టు కూర్చోవడం రెండు నిగ్గదీసి నిలదీయడం మీ దారి ఒకట రెండా ఇలా ఇన్ని విధాలుగా హననం జరుగుతుంటే ఇంకా మనం నిశ్శబ్దంగా కూర్చుంటే అది మన హైందవ సమాజానికే కళంకం అని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను పాటని ఎలా ఉపయోగించచ్చో అరే హరే కృష్ణ హరే రామ్ ఎలా ఉపయోగించచ్చో సీతారాం శాస్త్రి గారు మనకు తెలియజేశారు హరే రామా హరే కృష్ణ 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 హరే హరే రాముణ్ణయినా కృష్ణున్నైనా కీర్తిస్తూ కూర్చుంటామా వాళ్ళేని సాధించారో కొంచెం గుర్తిద్దాం మిత్రమా సంగ్రం కూడా స్తంభించేలా మన సత్తా చూపిద్దామా సంగ్రామంలో గీతా పాఠం ఇది పాట రాయడం అంటే ఇది పాట ద్వారా సమాజ హితం కోరడం అంటే ఇది పాట ద్వారా మార్పు తీసుకురావడం అంటే ఇది పాట ద్వారా ఉత్సాహం రేకెత్తడం అంటే ఉద్దేగం రేకెత్తడం అంటే ఉత్తేజితుల్ని చేయడం అంటే ఈ దారిలో మాలాంటి పాటల రచయితలు అందరూ నరవాలని నేను కోరుకుంటున్నా